Hello guys, welcome back to my channel Divya Sunil vlogs. ఈ వ్లాగ్లో మనం టమాటా నిల్వ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూద్దాము. ఈ పచ్చడికి ఏ ఐటెం ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది గ్రామ్స్లో చెప్పాను కాబట్టి నేను చెప్పినట్టు మీరు సేమ్ కొలతలతో తీసుకుంటే పచ్చడి అనేది ఖచ్చితంగా ఒక సంవత్సరం పాటు నిల్వ అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. టమాటా నిల్వ పచ్చడికి మనం టమాటాస్ అనేవి మరీ పచ్చి కాకుండా మరీ పండి కాకుండా దోర రంగులో ఉన్నవి తీసుకోండి. మేము ఇక్కడ 2 kgs అయితే తీసుకున్నాం. 2 kgsకి ఏ ఐటెం ఎంత క్వాంటిటీ తీసుకోవాలో చెప్తున్నాను. ఒక్కొక్క టమాటా 4 పీసెస్గా కట్ చేసుకొని మధ్యలో రౌండ్గా ఉంటుంది కదా, అది కూడా కట్ చేసుకోండి. ఎందుకంటే మనం ఎంత వాష్ చేసినా అక్కడ మట్టి అనేది పోదు. సో టమాటాస్ అన్నీ కూడా ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్నవన్నీ ఒక కంటైనర్లోకి తీసుకుని వాటికి ఉప్పు పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక 3 డేస్ అయితే టచ్ చేయకుండా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనం థర్డ్ డే తీసి ఎండలో అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పసుపు ఉప్పు ఎంతెంత క్వాంటిటీ యాడ్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మేము పసుపు కొమ్ములు కొని ఆడిచ్చిన పసుపు ఇది మేము ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాము. నెక్స్ట్ రాక్ సాల్ట్ అయితే తీసుకున్నాం. మేము ఈ డబ్బాతో 2 డబ్బాలు వేస్తున్నాం. అదే గ్రామ్స్లోకి వచ్చేసి 750 గ్రామ్స్ అనేది రాక్ సాల్ట్ తీసుకుని టమాటాస్కి యాడ్ చేసేయండి. యాడ్ చేసే కలిపేటప్పుడు మాత్రం మీరు టమాటాస్కి చేతులు పెట్టయితే కలపకండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కలుపుకోవాలి. చేత్తో కలిపితే ఏమవుతుందంటే టమాటాలో ఉన్న రసం బయటకు వచ్చేస్తుంది. కాబట్టి చేతులతో మాత్రం కలపకండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా కలపండి. టమాటా ముక్కలకి పసుపు ఉప్పు బాగా కలిసేలా కలుపుకొని 3 డేస్ ఇలా వదిలేసి థర్డ్ డే మాత్రం తీసి ఎండలో పెట్టుకోండి. థర్డ్ డే టమాటా ముక్కలు అన్నీ కంటైనర్లో నుంచి తీసేసి ఒక పెద్ద బేషన్ లాంటిది ఉంటుంది కదా, దాంట్లో అన్ని ముక్కలన్నీ పెట్టేసుకుని ఎండలో పెట్టుకోండి. నెక్స్ట్ మనం ముక్కలు తీసేసిన తర్వాత కంటైనర్లో వాటర్ అనేది ఉంటుంది. అదే వాటర్లో మనం 400 గ్రామ్స్ చింతపండు ఒక రోజు మొత్తం నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే నానబెట్టిన చింతపండుని మిక్సీ వేసేసుకోండి. మిక్సీ వేసుకుని ఈ పేస్ట్ని మనం ఏదైతే ఎండబెట్టామో ఆ టమాటా ముక్కల్లో యాడ్ చేసేసుకోవాలి. చింతపండు పేస్ట్ మొత్తాన్ని టమాటా ముక్కలకి యాడ్ చేసేసాం. నెక్స్ట్ ఆవపిండి కలుపుకోవాలి. ఈ ఆవపిండి 100 గ్రామ్స్ వరకు కలుపుకోవాలి. మేము ఆవాలను తీసుకుని మిక్సీ వేసేసి ఒక 100 గ్రామ్స్ ఆవపిండి కలుపుకున్నాము. మీకు డైరెక్ట్ మార్కెట్లో ఆవపిండి దొరికిద్ది, అదైనా సరే 100 గ్రామ్స్ తీసుకుని కలిపేసుకోవచ్చు.
నెక్స్ట్ మెంతిపిండి 20 గ్రామ్స్ మెంతిపిండి అయితే యాడ్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ మేము మెంతులు మిక్సీ చేసేసుకుని 20 గ్రామ్స్ మెంతిపిండి అయితే తీసుకున్నాము. పెద్ద సైజు వెల్లుల్లిపాయలు 2 తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న సైజులో 2 తీసుకుని మిక్సీ వేసేసుకోండి. వాటర్ అయితే యాడ్ చేయకండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పేస్ట్ అయితే చేసుకుని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తం చింతపండు ఇవన్నీ టమాటా ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. కారం మనం ఈ డబ్బాతో 2 డబ్బాలు తీసుకుంటున్నాం. ఉప్పు దేంతో అయితే కొలిచి తీసుకున్నాం కారం కూడా అదే డబ్బాతో కొలిచి తీసుకుంటున్నాం. క్వాంటిటీకి వచ్చేసరికి కేజీ పావు కారం అయితే పట్టింది. మీరు కూడా కేజీ పావు కారం అనేది తీసుకుని ఇలా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మనకు పచ్చడి ఇలా అనేది వస్తుంది. ఇప్పుడు పచ్చడి కోసం తాలింపు పెట్టుకుందాం. దానికోసం మనం స్టవ్ ఆన్ చేసి మూగిడి పెట్టుకుని దాంట్లో కేజీ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎప్పుడైనా పచ్చడిలో ఎక్కువ ఉన్నప్పుడే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత 10 నుంచి 15 ఎండుమిర్చి, 10 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎండుమిర్చి రంగు మారే వరకు ఇలా వేపుకొని రంగు మారిన తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత తాలింపు మొత్తం చల్లారిన తర్వాత పచ్చడిలోకి యాడ్ చేయండి. వేడిగా ఉన్నప్పుడు పచ్చడిలోకి యాడ్ చేయకూడదు. సో దీన్ని ఇలాగా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారాక ఇలా పచ్చడిలోకి యాడ్ చేసేసుకొని మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక కంటైనర్లోకి అయితే తీసుకోండి. తీసుకున్న పచ్చడి 3 డేస్ వరకు అలాగే ఉంచేసి థర్డ్ డే మళ్ళీ పచ్చడి చూసి టేస్ట్ అయితే చూడండి. ఉప్పు, పులుపు, కారం సరిపోయానే లేదో. మాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు మాత్రం ఎప్పుడు కరెక్ట్గా ఉండాలండి. తక్కువగా ఉంటే మాత్రం పచ్చడి పాడైపోతుంది. కాబట్టి మాకు ఈ కొలతలతో అంతా సరిపోయింది కాబట్టి సేమ్ కొలతలతో మీరు కూడా చేసుకోండి. పచ్చడి చాలా బాగుంటుంది. చేసుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పండి. Bye guys, see you next.